మోసగించబడ్డాడు. కానీ చాలామంది ఒక తప్పు ఉంది కదా అని అంటారు. వాళ్ళకి జ్ఞానం లేక, Bible పట్ల సరైన అవగాహన లేక, Bible ని లోతైన పరిశీలన చెయ్యక చాలామంది, నేను ఎక్కువగా చూస్తున్నటువంటి విషయం ఏంటంటే కొంతమంది మతోన్మాదులు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. తండ్రి గారు ఏ తప్పు అయితే చేశారో, తండ్రి గారు ఏ పాపం అయితే చేశారో, తండ్రి గారు ఏ అబద్ధం అయితే ఆడారో కొడుకు కూడా అదే అబద్ధం ఆడాడు కదా. తండ్రి గారు సారాయిని, సారమ్మని సొంత భార్యను పట్టుకుని చెల్లి అని చెప్పి ఫరో దగ్గర చెప్పారు. సొంత భార్యను పట్టుకుని Abraham అబీమెలెకు దగ్గర చెల్లి అని చెప్పాడు. ఇదే వచ్చింది కొడుకు కూడానే. ఈయన కూడా అబీమెలెకు దగ్గర, Isaac కూడా రెబ్కాని పట్టుకుని, సొంత భార్యను పట్టుకుని గెరారు రాజు అయినటువంటి అబీమెలెకు దగ్గర నా చెల్లెలు అని చెప్పమన్నాడు కదా, ఆయనలో కూడా తప్పు ఉంది కదా అని కొంతమంది మతోన్మాదులు అంటా ఉంటారు. అనలేదా? తండ్రి గారు ఏది అబద్ధమైతే ఆడేరని చెప్పి లోకం అనుకుంటుందో, Isaac కూడా తండ్రి లాంటి మాట ఉపయోగించాడు. భార్యను పట్టుకొని చెల్లెలు అన్న మాట ఉపయోగించాడు. దాన్ని తప్పుగా చూపిస్తూ ఉంటారు చాలామంది. నేనైతే పేర్లే ప్రస్తావించాలనే ఆలోచన నాకైతే లేదు, కానీ కొంతమంది ఉన్నారులే, వాళ్ళకి మించిన మేధావులు ఇంకెవరో లేరు, రారో అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు వాళ్ళు. ఇంకా రారో లేరు. ఆయన నన్ను కూడా గెలికే ప్రయత్నం అయితే చేశాడు. అయితే అలాంటి న్యూసెన్స్, వాక్యం పట్ల సరైన అవగాహన లేనటువంటి వారితో చర్చించడానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా లేను. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి లోతు మర్మాలు తెలదు. Bible గట్టిగా చదువుతూ ఒకటి రెండు సార్లు పై పైన పల్చగా తప్పులు వెతకడానికి మాత్రమే చదువు ఉంటారు. అర్థం చేసుకోవడానికి చదివిన వ్యక్తులకైతే అర్థమయ్యేటువంటి రీతిలో మనం చెప్పొచ్చు. తప్పులు వెతుకుదామని చదువుకున్నటువంటి వ్యక్తులకి ఎంత చెప్పినా అర్థం కాదు కనుక వాళ్ళతో నేను చర్చించాలనుకోలేదు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎలాగంటే మేధావుల్లో ఫీల్ అవుతూ ఉంటారు. యూట్యూబ్లో కొంతమంది సరైన Bible అవగాహన లేనటువంటి పాస్టర్లని లైవ్లోకి రమ్మని లైవ్ డిబేట్లు చేస్తా, వీళ్ళు పెద్ద పెద్ద చదువు లేదో చదివేసుకున్న ఫీలింగ్తో మే జ్ఞానులు, మాకు మించిన జ్ఞానం ఎవరి దగ్గర లేదన్నట్టుగా Bible ట్రాన్స్లేషన్లన్నింటినీ కూడా చూపించేస్తూ, Bible లో కొన్ని కొన్ని వచనాలన్నింటినీ కూడా ఆధారంగా తప్పుగా వాళ్ళు చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు కొంతమంది వచ్చారులే, కొంతమంది వచ్చారు. పేరు నేను చెప్పాలనుకోవట్లేదు, కానీ అలాంటి కొంతమంది తప్పుడు అబద్ధ బోధకుల్లో Bible తప్పుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి రీసెంట్గా ఒక మాట అన్నాడు.
Abraham విశ్వాసానికి తండ్రి అంటారు ఏంటండి? Abraham లో విశ్వాసమే లేదు. నిజంగా దేవుడి మీద Abraham కానీ విశ్వాసం ఉంటే నా చెల్లెలు అని చెప్పి ఎలా చెప్పుకున్నాడు ఆయన? దేవుడు ఖచ్చితంగా అబీమెలెకు దగ్గర, ఫరో దగ్గర కాపాడుతాడు అనే విశ్వాసం Abraham గారికి కానీ ఉంటే అక్కడ చెల్లెలు అని చెప్పుకోవలసిన అవసరం లేదు కదా. Abraham కు అసలు దేవుడి మీద విశ్వాసమే లేదంటాడు ఆయన. ఆయన పేరు చాలామంది ఉన్నారు, ఆయన కొంచెం ఎక్కువగా ఓవర్గా జ్ఞానిగా ఫీల్ అయ్యే వ్యక్తి. పేరు చెప్పను, చెప్పకూడదు అనుకుంటే చెప్తున్నాను. కిరణ్ ఆయన పేరు, కిరణ్. అలా ఎక్కువ ఫీల్ అయిపోతుంటాడు పాపం ఆయన, మహాజ్ఞానిగా ఫీల్ అయిపోతుంటాడు ఆయన. వాస్తవానికి వాళ్ళ ఫోటోలు కూడా బయటకు పెట్టుకోలేరు వాళ్ళు. వాళ్ళ ముఖం చూపించుకొని మాట్లాడడానికి కూడా భయం వీళ్ళకి. వీళ్ళు కూడా డిబేట్లకు వచ్చేసేవాళ్ళు, వీళ్ళు కూడా చర్చలకి సిద్ధంగా ఉండేవాళ్ళు. అది కూడా లైవ్లోనే పెడతారండి డిబేట్. Abraham అసలు విశ్వాసానికి తండ్రే కాదైనా, అసలు Abraham కు దేవుడి మీద విశ్వాసమే లేదు, నమ్మకమే లేదు. అందుకే ఫరో గారి దగ్గర నా చెల్లెలని చెప్పాడు. నిజంగా Abraham కు దేవుడి మీద విశ్వాసం నమ్మకం కానీ ఉండగలిగితే చెల్లెలు అని ఎందుకు చెప్తాడు? భార్య అనే ధైర్యంగా చెప్తాడు కదా, నా దేవుడు కాపాడతాడు అనే విశ్వాసంతోనే చెప్తాడు కదా అని చెప్పి ఈయన కొంచెం లేనిపోని అబద్ధ విషయాలు చెప్తా ఉంటాడు. దేవుడు కాపాడతాడు కాదని ఎవరన్నారు? పిలుచుకున్నవాడు నమ్మదగిన దేవుడు. అలాగని చెప్పి వెలిగించిన దీపాన్ని ఆ గాలి మధ్యలో పెట్టి, దేవుడా ఈ దీపం ఆగిపోకుండా నువ్వే చూడాలి నాయనా అంటే కుదరుతుందా? గాల్లో దీపం పెట్టి దేవా నువ్వే ఈ దీపం ఆగిపోకుండా కాయాలనైనా, కొన్ని కొన్నిసార్లు కాయవలసిన అవసరత ఉంటే కాస్తాడు మనిషి లేకపోయినప్పుడు కూడా. కానీ అజ్ఞానంగా ప్రవర్తించి, జ్ఞానం లేకుండా ప్రవర్తించి, సరైనటువంటి బుద్ధి లేకుండా మసులుకొని అక్కడ అన్యాయం చేయబడి, మోసగించబడి, లేకపోతే లేని కష్టాన్ని తెచ్చిపెట్టుకున్న తర్వాత దేవుణ్ణి అనడానికి ఎవరు కూడా సరిపోరు. దేవుడు తన స్వరూపమందు మనల్ని చేశాడు కనుక మంచి చెడులు ఆ వివేచన జ్ఞానాన్ని కూడా దేవుడు ప్రసాదించాడు కనుక ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏ చోట జ్ఞానాన్ని ప్రదర్శించాలి అనేది మనిషికి దేవుని నుంచి వచ్చిందే, కొత్తదేం కాదు. అక్కడ దేవుడి మీద విశ్వాసం లేదని ఎలా అనుకుంటారో, ఆ మాట అక్కడ కానీ అనకపోయి ఉంటే ఖచ్చితంగా Abraham ని చంపేస్తాడు రాజు. దాని గురించి మాట్లాడరు, జ్ఞానయుక్తంగా మాట్లాడాడు. అక్కడ Isaac కావచ్చు, Abraham గారు కావచ్చు, జ్ఞానంగా మాట్లాడాడు. ఇప్పుడు వాస్తవానికి Abraham గారి భార్య Sara ఎవరు కాదన్నారు? అలాగని చెప్పి ఇంకొక రిలేషన్లో చూస్తే చెల్లెలు వరుస కూడా అవుతుంది, అది కూడా ఆయన ఒప్పుకున్నాడు. అయితే అక్కడ దేవుడు కాపాడతాడు అనే విశ్వాసం ఎందుకు చూపించలేకపోయాడు Abraham అని అంటా ఉంటారు. వాస్తవానికి ఒక విషయాన్ని చెప్పి ఆ మాట వెనకాల ఉన్న ఉద్దేశము, ఆ మాట మాట్లాడడంలో ఉన్న ఆ జ్ఞానాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆ రోజుల్లో ఏ దేశానికి సంబంధించిన రాజులైనా సరే, అబీమెలెక్లైతే అంటే ఫిలిష్తీయుల రాజు, గెరారు రాజు అని ఉంది, అబీమెలెక్స్ అంటారు. ఐగుప్తుల రాజులనేమో ఫరోస్ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఏ రాజుకైనా సరే ఏ అమ్మాయి అయినా నచ్చిందంటే, ఏ అందమైన స్త్రీ మీద అయినా సరే కన్ను పడిందంటే నిర్దాక్షిణ్యంగా ఉన్నపాటుగా తన రాజ్యంలోకి తెప్పించేసుకుని అనుభవించేసుకుని, ఒకవేళ పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి చేసుకునే వాళ్ళు ఆ రోజుల్లో పెళ్లి చేసుకుని ఉంచేసుకునే వాళ్ళు, వాళ్ళనే ఉపపత్నులు అని పిలిచారు. ఉంచేసుకుని భారీగా స్వీకరించారు. పెళ్ళని కూడా అనకూడదు, భారీగా స్వీకరించేవారు ఉపపత్నులు. ఏ ఆడది నచ్చినా సరే. మీకు ఎక్కడ అర్థమవుతుందంటే బాగా బెత్షెబా విషయంలో కూడా జరుగుతుంది. బెత్షెబా విషయంలో కూడా నచ్చింది తీసుకొచ్చాడు అంటాడు. ఎందుకంటే ఆ రోజుల్లో రాజులకు అధికారం ఉంది. నచ్చిన ఏ వ్యక్తినైనా సరే తన రాజ్యంలోకి తెప్పించుకోగలిగే శక్తి ఆ ఆ రాజ్యాలకి, అన్ని రాజ్యాల్లో ఉన్నవారు కూడా ఉండేది ఇది. అంటే అందరూ ఇలాగే ఉన్నారని నేను అనట్లేదు, కానీ కొంతమంది ఉండేవారు పాపానికి బానిసలైపోయి మోహపు చూపుని అలవాటు చేసుకుని ఉన్న రాజులు ఉన్నారు. పవిత్రంగా జీవించినటువంటి రాజులు కూడా లేకపోలేదు. అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి పద్ధతి ఏంటంటే, భర్త గారు బ్రతికుండగా ఏ భార్యను కూడా ముట్టకూడదు. భర్త గారు బ్రతికుండగా ఏ భార్యనైనా ముడితే అది పెద్ద పాపం. అది ఏ దేవుడికి సంబంధించిన, ఏ రాజ్యాలకు సంబంధించిన ఇతర దేవీ దేవతలను కొలిసేటువంటి రాజులైనప్పుడు కూడా ఆ ఆ విషయంలో మాత్రం చాలా పద్ధతిగా ఉండేవారు. అందుకే అబీమెలెకు కూడా ఒక మాట అంటాడు, ఈ రోజున నువ్వు చేసిన దానికి నా మీద నా పిల్లల మీద పాపము దేవుడు మోపునేమో, ఆయన ఉగ్రత నా మీదకి వచ్చేద్దునేమో, ఎలాగెందుకు చేసావయ్యా బాబు, అలాగెందుకు అబద్ధమాడు? ఒకవేళ నేను కానీ ఆ వ్యక్తిని భార్యగా స్వీకరించుండుంటే ఎంత పాపం అయిపోదును, ఎంత ఉగ్రత వచ్చేద్దునని చెప్పి ఆ రాజులు కూడా అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక భర్త బ్రతుకుండగా ఆ భార్యని అనుభవించడం అన్నా, శారీరకంగా కలడం అన్నా, మోహపు చూపు చూపడం అయినా సరే పాపంగా ఎంచేవారు. ఇప్పుడు Abraham గారు బ్రతుకుండగా ఆ Sara ని కానీ ఫరో అయినా అబీమెలెక్ అయినా సరే తీసుకుని వెళ్ళి అనిపించాడు అనుకోండి, వాళ్ళ మీదకి శాపం వస్తుంది అనే కదా దాని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆవిడ మీద ఆయనకి ఇష్టం కలిగింది, ఆవిడ ఏదో రకంగా అనుభవించాలని ఆలోచన ఉంది, కానీ భర్త అడ్డుగా ఉన్నాడు. ఇప్పుడు సారమ్మను అడిగినప్పుడు లేదంటే Abraham గారిని అడిగినప్పుడు నా భార్యే అని అన్నాడు అనుకోండి, మొట్టమొదటిగా ఎవరిని హెత్తాడు రాజు?
చెప్పండి? Abraham ని చంపేస్తాడు. అప్పుడు భర్త లేని భార్యగా మారిపోద్ది. అప్పుడు తీసుకుని వెళ్ళిపోవచ్చు, అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు, అప్పుడు ఆవిడ ఆవిడ శరీరం మీద చెయ్యి వేయొచ్చు. భర్త బ్రతుకుండగా చేయకూడదు కనుక ఒకవేళ Abraham గారు కానీ Sara కి నేను భర్తని, నా భార్య అని చెప్తే చంపేద్దరు నిర్దాక్షిణ్యంగా. నిర్దాక్షిణ్యంగా చంపేసి సారమ్మను తీసుకెళ్ళిపోతారు. రెబ్కా విషయంలో Isaac చేసింది కూడా అదే. నా భార్య అని కానీ చెప్పు ఉండుంటే Isaac ను కూడా చంపేసి రెబ్కాని గెరార్రాజు ఏం చేసేద్దుడు? తీసుకుని వెళ్ళిపోదును. కాబట్టి జ్ఞానంగా మాట్లాడాడు అక్కడ. అక్కడ దేవుని చిత్తం నెరవేర్చబడాలి అంటే జ్ఞానయుక్తంగా మానవుడు కూడా జీవించగలగాలి అనే నిదర్శనం వాళ్ళలో కనబడింది. తర్వాత గెరార్రాజు కనబడతాడు, అదేటయ్యా మీ భార్యను నువ్వు కౌగులించుకోవడం నేను చూశాను కదా, చెల్లంటావేటని చెప్పి తెలుసుకుని అలాంటి పనులు ఏం చేయకు అని చెప్పి రాజ్యంలో ఉన్న అందరికీ కూడా ఈమె ఈమె ఆయనకి భార్య అవుతుంది, ఎవరు కూడా ముట్టకండి రోయ్ అని కూడా చెప్తాడు. ఎందుకు అక్కడ నా భార్య అని చెప్పలేకపోయాడంటే, ఒకవేళ ఆ భర్త బ్రతుకుంటే అది పాపం గనక ఆ Abraham ని Isaac ని అక్కడ ఉన్న రాజులు చంపేసి ఆ భార్యలను అపహరించుకుని వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది గనుక చాలా జ్ఞానంగా ఆ చోట మాట ఉపయోగించవలసి వచ్చింది. తప్పు ఉందంటారు అందులో? తప్పుందండి? తప్పు లేదు. ఇప్పుడు అదే పరిస్థితి మనకొచ్చినా వాళ్ళ ప్లేస్లో మనమన్నా మనం అదే చెప్తాం, ఓ నేను అబద్ధం వాడిను, నా భార్య అయినప్పటికీ కూడా చెల్లనే చెప్తాను అని అంటారే. నా భార్య అయినప్పుడు కూడా భార్య అనే చెప్పుకుంటాను, చెల్లెలన్నా అన్నాం, చీ చెల్లెలు అంటమేంటి, నేను అక్కనంటమేంటి, సత్తే సత్తాను కానీ నా భార్యను మాత్రం అసలే సిస్టర్ అని అన్నంటవే. ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చింది ఇంకో సిస్టర్ కాదని బాబు పెద్ద అన్నయ్య నేనే, ఈ అమ్మగారికి నేను పెద్ద తమ్ముడిని నేనే నేనే అని చెప్పి లేని అబద్ధాలు కూడా మాట్లాడు. ఎందుకంటే ప్రాణం మీద ఉన్న తీపది జ్ఞానంగా మాట్లాడినటువంటి సందర్భమే తప్ప ఇంకోటి అయితే ఏం కాదు. అయితే వాళ్ళు ఏమంటారంటే అబద్ధం ఆడకూడదు కదా అంటారు. అబద్ధం ఆడకూడదు. కొన్ని కొన్నిసార్లు అబద్ధం వెనకాల మేలులు కూడా ఉంటాయి. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఒక అమ్మాయి రోడ్డు మీద వెళ్ళిపోతుంటే ఎవరో కిడ్నాప్ చేస్తారు అమ్మాయిని. కిడ్నాప్ చేసిస్తే అమ్మాయి ఏదో రకంగా తప్పించుకుని మీ తలుపు కొట్టింది. ఏమండి తలుపు తీయండి, తలుపు తీయండి, తలుపు తీయండి, నన్ను ఎవరో కిడ్నాప్ చేసేసారండి, కిడ్నాప్ చేస్తే వాళ్ళ చేతుల్లో నుంచి తప్పించుకొని వచ్చానంటే తలుపు తీస్తావు. అమ్మ ఎవరో ఏం జరిగిందంటే ఎవరో నన్ను కిడ్నాప్ చేయబోయారండి, వాళ్ళ చేతుల్లో నుంచి చాకచక్యంగా నేను తప్పించుకొని వచ్చాను, వాళ్ళు ఒకవేళ వచ్చి అడిగితే నేను లేనని చెప్పండి అని అంటారు ఎవరన్నా సరే. అప్పుడు లోపలికి వెళ్ళిపోమో, బాత్రూంలో దాకో, మంచం కింద దాకో అంటారు. దాక్కున్న కొంచెంసేపటికి వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఏ అమ్మాయి అయినా ఇలా వచ్చిందా వచ్చింది, లోపల ఉంది, నేను అబద్ధవాడే మనిషిని కాదు అని అంటే ఆ అమ్మాయికి కీడు జరుగుతుందా, మేలు జరుగుతుందా? నష్టపోతుంది. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తారు, ఆ అమ్మాయిని చంపేస్తారు. నిజంగా మంచి మేలు కోరే వ్యక్తి అనుకో, ఆ అమ్మాయి లోప ఉన్నప్పటికీ కూడా రాలేదండి ఎవరో కూడా అని మాట్లాడేటువంటి ఆ ఒక్క మాట ఎంత మాత్రమో కూడా తప్పు అయిపోదాం. అలాగైతే రాహాబు మాట్లాడలేదా? దాచింది కదా యెహోషువ వాళ్ళని, దాచి ఎవరన్నా వచ్చారంటే రాలేదంది. అంటే దాని వెనకాల మేలు జరిగిందా లేదా? అది అబద్ధం అని అనకండి. జ్ఞానయుక్తమైనటువంటి ప్రవర్తన, జ్ఞానంగా మాట్లాడే రాహాబైనా Isaac కైనా Abraham అయినా, నిజంగా నేను అబద్ధం ఆడిన గనుక లోపలే దోకుంది అమ్మాయి అని చెప్పి అమ్మాయిని కానీ ఇచ్చేస్తే అమ్మాయి చచ్చిపోతే కారణం కూడా ఎవరో దూరం మనమే అవుదాం. అందులో తప్పు లేదు. జ్ఞానయుక్తంగా మాట్లాడుట అది అబద్ధం ఎలా అవుతుందండి? ఒక వ్యక్తిని రక్షించడానికి ఆ మాటను ఉపయోగించాం అంతే కదా. అబద్ధం ఆడకూడదు అన్నాడు కదా, ఇలాగ ఎలాగ అంటారు. జ్ఞానం లేక, Bible పట్ల సరైన అవగాహన లేక కిడ్నాప్ చేసిన అమ్మాయి అవతల లోపల దాచిన తర్వాత వచ్చినాడికి లోపల ఉందని చెప్తావా? ఆ పిల్ల రక్షించబడాలంటే, ప్రాణం కాపాడాలంటే లేదనే చెప్తాం. అందులో ఏది మనకి కరెక్టో, ఏది మంచిది, దేవుడికి ఏది ఇష్టమైంది చెప్పండి. ఆ ప్రాణం దక్కడమేనా? దాన్ని అబద్ధం అనకండి. వివేచన జ్ఞానము, జ్ఞానయుక్తమైన స్పందన. Abraham అలా అన్నాడు, Isaac అలా అన్నాడు కదా, అసలు వాళ్ళు విశ్వాసమే లేదు కదా అని అంటూ ఉంటారు. దేవుడి యొక్క జ్ఞానాన్ని పొందుకునే వ్యక్తులు అపవాది ఆ తరాన్ని అక్కడితోనే ఇంకా ముగించేద్దామని, లేకపోతే దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా ఆపేద్దాము అనుకున్నటువంటి ప్రయత్నంలో జ్ఞానాన్ని ప్రదర్శించినటువంటి తల్లి ఆ తండ్రి కుమారులే తప్ప అక్కడ చెల్లెని చెప్పుకుంటే ఏదో వచ్చేద్దని కాదు. తప్పించుకున్నారు ఇద్దరు, వాళ్ళు తప్పించుకున్నారు కాబట్టి వంశం అంతా కూడా ఏమైంది, వర్ధిల్లింది. అయితే Isaac లో పాపము, తప్పు, లోటు ఏదన్నా ఉందంటారు అప్పుడు? ఖచ్చితంగా ఆయనలో ఇంక లేనే లేదు. అయితే